So hello friends, welcome to my channel iZoom three sixty. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, నేను మీకు అమెరికాలో ఉన్న వాళ్ళతోటి మీరు ఇండియాలో ఉంటూనే వాళ్ళతోటి మీరు ఎట్లా బిజినెస్ చేయొచ్చు, ఎలా డాలర్స్ సంపాదించవచ్చు, మీరు మీ ఫ్రీ టైంని యూజ్ చేసుకొని ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా అయితే సంపాదించవచ్చు అనేది ఈ వీడియోలో నేను మీకు కొన్ని ఐడియాస్ అయితే ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఐడియాస్ ఇవ్వడమే కాకుండా ఐడియాస్ని ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలి, ఏ వెబ్సైట్లో మీరు ఇట్లా సంపాదించవచ్చు అన్న డీటెయిల్స్ అయితే చెప్తాను దీంట్లో. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు ఫుల్ అండర్స్టాండింగ్ అంటూ వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇది ఇంకెవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో వీడియో డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఎవరెవరైతే ఎస్పెషల్లీ టెక్నాలజీ తోటి క్లోజ్గా ఉంటారో, అంటే ల్యాప్టాప్ యూజ్ చేయడము, మీకు మినిమం ల్యాప్టాప్ యూజ్ చేయడం వచ్చి, మీరు మినిమంగా ఆన్లైన్ ఇంటర్నెట్ యూజ్ చేయడము, వెబ్సైట్స్ లైక్ చూడడము ఇట్లా చేయగలిగితే, ఇంగ్లీష్ స్పీకింగ్ చేయడం, మినిమం ఇన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చినట్లయితే మీరు యాక్చువల్గా ఆన్లైన్లో కొన్ని కొన్ని వెబ్సైట్స్కి వెళ్ళి మీ ప్రొఫైల్ క్రియేట్ చేసేసుకొని మీ సర్వీసెస్ పెట్టుకోవచ్చు అనమాట ఆ వెబ్సైట్లో. అంటే ఎట్లాంటి సర్వీసెస్ అంటే మీరు వెబ్ వెబ్సైట్స్ చేస్తామని పెట్టుకోవచ్చు, మీరు గ్రాఫిక్ డిజైన్ చేస్తామని పెట్టుకోవచ్చు, మీరు ఎవరన్నా మ్యూజిక్ టీచర్స్ అయి ఉంటే మీరు మ్యూజిక్ క్లాసెస్ ఇస్తామని పెట్టుకోవచ్చు. అలాగే మీరు ఎవరన్నా జస్ట్ రెగ్యులర్ టీచర్స్ అయి ఉంటే మీరు ఆ క్లాసెస్ కూడా ఇస్తామని పెట్టుకోవచ్చు. Like physics classes, math classes, ఇలాంటి క్లాసెస్ చెప్తామని కూడా పెట్టుకోవచ్చు. ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్ చాలా మందికి రాదు, సో మ్యాథమెటిక్స్ టీచర్స్ కూడా అలాంటి వాటి మీద ఫోకస్ పెట్టుకోవచ్చు. కొంతమంది వేరే వేరే లాంగ్వేజెస్ కూడా నేర్చుకోవాలని ఉంటుంది వాళ్ళకి, సో మీరు లాంగ్వేజ్ క్లాసెస్ కూడా నేర్పిస్తామని పెట్టుకోవచ్చు. లైక్ తెలుగు లాంగ్వేజ్ అనే కానీ హిందీ లాంగ్వేజ్ కానీ అవి నేర్పిస్తామని పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మీరు ఒకవేళ మీకు ఈ స్కిల్స్ లేకపోయినా కూడా, సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు వెబ్ డిజైనింగ్ రాదు, మీకు గ్రాఫిక్ డిజైనింగ్ రాదు, కానీ మీకు ఆ పని చేసే వాళ్ళు ఎవరో ఒకరు తెలిసి ఉంటారు అక్కడ లోకల్గా, వాళ్ళకి ఎంత వాళ్ళు సుమారుగా ఎంత తీసుకుంటారు అనేది కూడా మీకు ఒక ఐడియా అంటూ ఉంటుంది. మీరు ఫస్ట్ వెళ్ళిపోయి అక్కడ ఒక ప్రొఫైల్ క్రియేట్ చేసేసుకొని, సపోజ్ పలానా బిజినెస్ వాళ్ళు పెడతారనమాట, మాకు పలానా కంపెనీకి మాకు డిజైన్ కావాలండి అని పెడతారు. అలాంటి వాటిల్లో మీరు మీ ప్రొఫైల్ క్రియేట్ చేసుకొని పెడితే వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగడం జరుగుతుంది అనమాట. సో మీ ప్రొఫైల్ చూసి మిమ్మల్ని క్లిక్ చేసి మిమ్మల్ని అడుగుతారనమాట మెసేజ్ పెట్టి, నాకు ఇట్లాంటి డిజైన్ కావాలి, మీరు చేయగలుగుతారా అని. సో మీరు వాళ్ళకి చెప్పాలన్నమాట, ఆ డిజైన్ మేము చేయగలుగుతామండి, ఎంత అవుతుందో నేను మీకు రేపటి లోపల చెప్తాను ఆలోచించి అని చెప్పాలి. చెప్పేసి మీరు ఆ డీటెయిల్స్ అని తీసుకొని మీకు తెలిసిన లోకల్ డిజైనర్ ఎవరైతే ఉంటారో, యాక్చువల్గా మీకు వర్క్ రాక రాని పక్షాన, మీకు వస్తే మీరే చేసుకోవచ్చు, మీకు రాని పక్షాన ఎవరైతే వస్తుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఇట్లాంటి డిజైన్ కావాలని అడిగితే వాళ్ళు ఎంతో కొంత చెప్తారు. సపోజ్ ఒక థౌజండ్ రూపీస్ అనుకుందాం, ఓకే, ఫర్ ఎగ్జాంపుల్. మీరు అప్పుడు మళ్ళీ ఆ డీటెయిల్స్ తీసుకుని వచ్చి అమెరికాలో ఎవరైతే మీతో మాట్లాడుతున్నారో వాళ్ళకి చెప్పచ్చు అనమాట, అవునండి మేము చేయగలుగుతాము, ఇగో ఇన్ని డబ్బులు అవుతాయని మీరు దానికి ఎంత వేసుకోవచ్చు పైన సుమారుగా, అఫ్కోర్స్ కాంపిటీషన్గా వేసుకోవాలి. సో మేబీ వాళ్ళు మీకు వన్ థౌజండ్కి ఇస్తే మీరు టూ థౌజండ్ అని చెప్పుకోవచ్చు. సో అప్పుడు వాళ్ళు కట్టిన డబ్బుల్ని మీరు తీసుకుని వెళ్ళి ఆ పక్కన ఉన్న గ్రాఫిక్ డిజైనర్ తోటి చేపించి మళ్ళీ తీసుకొచ్చి ఈ మీడియేటర్ పనిచేసినందుకు మీరు మధ్యలో ఒక థౌజండ్ రూపీస్ అయితే సంపాదించేయచ్చు అనమాట. ఈవెన్ ఎంప్లాయీస్ కూడా ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. ఖాళీ టైంలలో మీరు చూసి మార్నింగ్ బిఫోర్ వర్క్ కానీ, లేదా ఆఫ్టర్ వర్క్ కానీ, లేదా వీకెండ్స్కి కానీ మీకు ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో ఆ టైంలో కూడా మీరు చేసుకోవచ్చు. సో ఇట్లాంటి అవకాశాలు చాలా ఉంటాయండి. సో నేను చెప్పిన కొన్ని ఎగ్జాంపుల్స్ విన్నారు కదా, వెబ్ డిజైనింగ్, గ్రాఫిక్ డిజైనింగ్, అలాగే మ్యూజిక్ క్లాసెస్, సింగింగ్ క్లాసెస్, అలాగే టీచింగ్ క్లాసెస్, ఎట్లా సబ్జెక్ట్స్ అనమాట, మ్యాథమెటిక్స్ అని, హిందీ అని, తెలుగు అని, లాంగ్వేజ్ క్లాసెస్, ఇలాంటివన్నీ కూడా మీరు ప్రొఫైల్స్ పెట్టేసి మీరు మీ సర్వీసెస్కి ఫలానా ఇంత అమౌంట్ ఛార్జ్ చేస్తామని పెడితే వాళ్ళు మీకు బిజినెస్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ వెబ్సైట్ వచ్చేసి ఫ్రెండ్స్, మీరు ఎక్కడైతే ఈ ప్రొఫైల్స్ క్రియేట్ చేయాలంటే ఒక రెండు పాపులర్ వెబ్సైట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి freelancer డాట్ కామ్, ఇంకొకటి వచ్చేసి fiverr డాట్ కామ్. fiverr వచ్చేసి ఎఫ్ఐవిఈఆర్ఆర్ డాట్ కామ్. ఈ రెండింటి links కూడా నేను నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి క్లిక్ చేసి ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకోవచ్చు. బేసికల్గా ఆ ప్రొఫైల్కి మీరు మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకుంటారు అనమాట. సో వాళ్ళు డబ్బులు కట్టినప్పుడు మీకు అవి బ్యాంక్లో మీరు విత్డ్రా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ చేసేసి మీరు యాక్చువల్గా అమెరికా వాళ్ళతో బిజినెస్ చేసి అమెరికన్ డాలర్స్ అయితే సంపాదించగలుగుతారు అనమాట. సో మీ ఫ్రీ టైంలో మీరు వీలైనప్పుడల్లా ఇట్లాంటి బిజినెసెస్ చేసుకుంటూ ఉంటే మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, మీరు ఇట్లాంటి బిజినెసెస్ అమెరికా వాళ్ళతో చేసి అమెరికన్ డాలర్స్ అయితే సంపాదించగలుగుతారు. అయితే అది మీకు అమెరికన్ డాలర్స్లో పే మీరు కోట్ చేస్తారు వాళ్ళకి, అమెరికన్ డాలర్స్లో వాళ్ళు మీకు పేమెంట్ చేస్తారు. అయితే ఆ అమెరికన్ డాలర్స్ని మీరు ఎప్పుడైతే బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేస్తారో మీ బ్యాంక్ మీకు రూపీస్లోకి అయితే కన్వర్ట్ చేసి ఇస్తుంది. అయితే ఆ మనీ కూడా కన్వర్టబుల్ మనీ అన్నమాట. అంటే ఒక్కొక్క డాలర్కి మీకు ఎయిటీ టూ రూపీస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీరు ఒక హండ్రెడ్ డాలర్స్ సంపాదిస్తే అది హండ్రెడ్ టైమ్స్ ఎయిటీ టూ అనమాట. అఫ్ కోర్స్ అది రేట్ని అడ్జస్ట్ కొంచెం చేయాల్సి వస్తుంది. సుమారుగా అయితే మినిమంగా అయితే మీకు డాలర్కి వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే మినిమంగా వస్తూ ఉంటుంది. సో అది ఫ్రెండ్స్. మరి మీరు కొంతమంది అడగచ్చు, అదేందండి డాలర్స్ సంపాదించవచ్చు అన్నారు కదా అనొచ్చేమో. నేను డాలర్స్ అంటే మీకు పేమెంట్ అయితే డాలర్స్లోనే చేస్తారు కస్టమర్స్, మీకు కన్వర్ట్ చేసి రూపీస్లో ఇస్తారు. ఎందుకంటే మీకు అక్కడ డాలర్స్ చెల్లవండి. ఇండియాలో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా డాలర్స్ అనేది ఫిజికల్గా ఎవరు ఇవ్వరండి. మేమైనా కూడా అమెరికా నుండి వచ్చేటప్పుడు ఇండియాకి డాలర్స్ని ఇండియా రూపీస్లో కన్వర్ట్ చేసుకుని ఇండియాలో మేము వాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇండియాలో డాలర్స్ అనేవి యాక్చువల్గా అయితే చెల్లవు అనమాట. సో అది ఇల్లీగల్ కూడా అలా తెప్పించుకోవడం. సరే, అది ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో చెప్పేది. మీకు ఈ వీడియో చూసి ఒక ఐడియా అంటూ వచ్చి ఉంటుందని అయితే అనుకుంటున్నాను. మీరు ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. నేను చాలామందిని చూస్తున్నా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. నేను మళ్ళీ ఇట్లాంటి వీడియోస్ మీకు ఇంకా ఎన్నెన్నో అందజేయగలుగుతాను. So friends, please subscribe to my channel. సరే ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much. Bye.